ప్రియదేవుని బిడ్డలారా, చదవబడినటువంటి లేఖనము అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయములో 11వ వచనం నుండి సాక్ష్యం ఇస్తుంది లేఖనం. మీరు మందులు కాక, మందులంటే ఏం మందులు? ఇంగ్లీష్ మందులా?
తెలుగు మందు
మందులంటే డిమ్ అన్నమాట, డిమ్ అయిపోవడం.
బుద్ధి
ఏట్రా అంత దిమ్ముగా ఉంటా అంటారు చూసారా, అది మందులు అంటే. మందులు అంటే మళ్ళీ పందులు అనుకోగలరు అది. కాబట్టి మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనుపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాను. హల్లెలూయా. ప్రియులారా, చివరిదాకా ఏముండాలట మనకు? గమనించండి, దేవుడు చేసినటువంటి వాగ్దానములను స్వతంత్రించుకోవడానికి మనకేం కావాలట? గమనించండి, ఏమంటే పూర్ణమైనటువంటి నిరీక్షణ, విశ్వాసము, ఓర్పు, ఇవన్నీ అవసరమట. ఇది మీకు అర్థం అవ్వాలంటే, ఈ వాక్యం మీకు అర్థం అవ్వాలంటే తప్పనిసరిగా పాత నిబంధన గ్రంథంలోకి వెళ్ళాలి. సంఖ్యాకాండము 13:27 వచనాన్ని మీరు చదివినట్లయితే అక్కడ జరిగిన సందర్భాన్ని నేను చెప్పి త్వరగా ముగిస్తాను. తొందరపడి మీరు తెచ్చుకున్న పలకలు ఏమో శుద్ధముఖతో ఎటా ఇలా అలా చెరిపేసి వెళ్ళిపోకండి. శుభ్రంగా రాసి దిద్ది నేర్చుకొని వెళ్ళండి. అర్థమైందా భాష?
13.
ఆత్మీయ భాష చెరిపేస్తారేంటి? పలక మీద రాసుకొని చక్కగా దిద్దుకొని రేపు అప్పచెప్పి వెళ్ళాలి. అది మనకు మేలు. చదవండి సంఖ్యాకాండం 13:27.
నీవు పంపిన దేశమునకు నీవు మమ్మును పంపిన దేశమునకు
నీవు మమ్మును పంపిన దేశమునకు వెళ్ళాము,
వెళ్ళితిమి. అది పాలు తేనెలు ప్రవహించు దేశమే,
అది పాలు తేనెలు ప్రవహించే దేశం, దాని పండ్లు ఇవే.
దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు.
అయితే చాలు ప్రియులారా, దేవుడు వాగ్దానం చేశాడండి. వింటున్నారా? దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాముకి. అబ్రహామా, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని నీకు నీ సంతానానికి ఇస్తున్నాను అని చెప్పాడు దేవుడు. సరే, ఆ వాగ్దానం మరలా ఐగుప్తులో ఇజ్రాయెల్ ఉండిపోయిన తర్వాత విడిపించారు మోషే ద్వారా. మోషే ద్వారా విడిపించి నడిపిస్తున్న తరువాత ప్రియదేవుని బిడ్డలారా, మధ్యలో డౌట్ వచ్చింది, అరే దేవుడు మనకి ఇస్తానన్న దేశం నిజంగా పాలు తేనె ప్రవహించే దేశమేనా? అరే బాబు అంత డౌట్ ఎందుకు, మీరు ఒకసారి వెళ్ళి పోయి చూసిరండి అని చెప్పేసరికి ఇజ్రాయేలు గోత్రకర్తల్లో 12 మందిని పంపించారు. వెళ్ళి చూసొచ్చారు. చూసొచ్చి ఇక్కడ చెప్తున్నారు ఈ మాట, ఇప్పుడు మనం చదివింది. అయ్యా మేము వెళ్ళి చూసాం, మన పితరుడైన మన తండ్రి అయిన అబ్రహాముకి వాగ్దానం చేసిన మనకు దేవుడు ఇవ్వబోతున్నటువంటి ఆ దేశం నిజంగా దేవుడు చెప్పినట్లుగా పాలు తేనెలు ప్రవహించే దేశమే, అందులో డౌట్ లేదు. సత్యమే చెప్పాడు దేవుడు, అది చాలా శ్రేష్టమైనది, గొప్ప వాగ్దాన దేశం దేవుడు మా కొరకు నియమించాడండి, గొప్ప దేవుడు అని సంతోషిస్తున్నారు. అయితే అక్కడ ఏమన్నారో తెలుసా? మళ్ళీ అయితే ఏమన్నారండి? అయితే ఎలాగుందో తెలుసా అండి, మీ ఆయన చాలా మంచోడండి. అయితే అనగానే ఏమనిపిస్తుంది? చెప్పు చెప్పు, అయితే అయితే కానీ అవునా అండి, మీ ఆవిడ చాలా మంచిదే అండి, కానీ కానీ అంటే కానీ ఏంటి అసలు ఏం చేస్తారు? ఇలాగుంది స్టోరీ. బాబు దేవుడు మనకు వాగ్దానం చేసిన దేశం చాలా గొప్పది, శ్రేష్టమైనది, ఉన్నతమైనది. దేవుడు నిజమే చెప్పాడు, సత్యమే చెప్పాడు, అది పాలు తేనెలు ప్రవహించే దేశమే. అయితే అని అంటున్నారంటే అక్కడ ఒక చిక్కు ఉంది, అక్కడ ఒక ఆటంకం ఉన్నది, అక్కడ ఒక సమస్య ఉన్నది అని వారు అంటున్నారన్నమాట. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి, పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశాన్ని మీకు ఇస్తానని వాగ్దానం చేసింది ఎవరు?
దేవుడు.
దేవుడే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకు ఇస్తానని చెప్పిన ఆశీర్వాద సంబంధమైన ప్రతి వాగ్దానము దాన్ని పొందుకోవడానికి, ఏ ఆశీర్వాదం దేవుడు మనకు చేసినా దాన్ని పొందుకోవడానికి వెళ్ళే త్రోవలో ఏదో ఒక ఆటంకం ఉంటుంది తప్పనిసరిగా. ఆ పాఠం నేర్పించడానికే ఇజ్రాయేల్ యాత్రలో వారి యొక్క ప్రయాణములో జరుగుతున్నటువంటి ఆటంకాలు క్రొత్త నిబంధన భక్తులకు కూడా దేవుడు చేసిన వాగ్దానాన్ని నువ్వు పొందుకోవడానికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మధ్యలో ఏదో ఒక చిక్కు ఉంటుంది, మధ్యలో ఏదో ఒక ఆటంకం ఉంటుంది, మధ్యలో ఏదో ఒక రకమైనటువంటి సమస్య ఉంటుందని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి, వాగ్దానాలు, దేవుని వాగ్దానాలు పొందడం సులభమేనండి, సులభమే. మన ఆదికాండం నుంచి ప్రకటన వరకు చదువుతున్నప్పుడు దేవుడు బోల్డ్ అని వాగ్దానాలు చేస్తారు, అది నాకే నాకే అని చాలా సంతోషం. దేవుడు కూడా అంటాడు నీకే నీకే అంటాడు ఆయన.
కానీ దాన్ని స్వతంత్రించుకోవాలి అంటే ఆటంకాలన్నిటినీ కూడా జయించిన తర్వాతే ఏ విశ్వాసైనా సరే ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మరి ఆ వాగ్దానము చేసినటువంటి ఆ యొక్క ఆశీర్వాదకరమైన భూమిని మనం స్వతంత్రించుకోవాలనుకుంటే మధ్యలో ఎవరున్నారట? ఎవరున్నారట? అనాకీయులు ఉన్నారట, బలవంతులు ఉన్నారట. ఏమయ్యా అబ్రహాము, మోషే, ఇదిగో నీ జనాలు తీసుకొచ్చేసాయి, నేను చూపించి అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశాన్ని తీసుకెళ్ళిపో అని అన్నాక హ్యాపీగా హ్యాపీగా తీసుకెళ్ళి ఆ ఇల్లు, వాకిళ్ళు, తర్వాత ఉన్నటువంటి నుయ్యులు, గొయ్యులు, తర్వాత తోటలు ఇవన్నీ ఇచ్చేయచ్చు కదా. అలా రాలేదు వాళ్ళకి. వెళ్ళేసరికి అక్కడ అనాకీయులు ఉన్నారట. వాళ్ళట 60-70 అడుగులు ఎత్తైన మనుషులట అండి, చాలా బలవంతులండి. వీళ్ళు చూశారు, మరి నాయనో దేశమైతే పెర్ఫెక్ట్గా అక్కడే ఉంది, బాగానే ఉంది, ఏ కొదువా లేదు, మరి ఆ దేశం మన చేతికి ఎలాగొస్తుంది? అంత ఈజీగా వచ్చేటట్టు లేదు. ఎందుకంటే అక్కడ మనకంటే బలవంతులు ఆక్రమించుకొని ఉన్నారు. కాబట్టి ఎలా ఇప్పుడు మనం దేవుడు వాగ్దానం చేసిన భూమిని మనం స్వతంత్రించుకోవాలంటే, దేశాన్ని మనం చేజిక్కించుకోవాలనుకుంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పాలి. తప్పనిసరిగా వాళ్ళకంటే మనము బలవంతులము కావాలి. హల్లెలూయా. బలవంతులం కావాలి. వారి చేతిలో ఉన్నటువంటి మన రాజ్యాన్ని లాక్కోవాలి, లేకపోతే మనకు రాదండి. అందుకే ప్రియులారా, దేవుడు చేసిన ఏ వాగ్దానమైనా మనము స్వతంత్రించుకోవాలనుకుంటే మధ్యలో అడ్లు, ఆటంకాలు, సమస్యలు ఎదురవుతాయి. కానీ వాగ్దాన భూమిని చేరడానికి, స్వతంత్రించుకోవడానికి మనకు కావలసింది ఏంటండి? ఓపిక. హెబ్రీయులకు రాసిన పత్రిక చదవండి, ఇప్పుడు అర్థమవుతుంది. ఏం కావాలి మనకి? చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 6.
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను.
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు కావాలండి. దేవుడు నాకు ఈ వాగ్దానం చేశాడు, నేను తీసుకుంటానంటే 10 ఏళ్ళు అయింది, 15 ఏళ్ళు అయింది, బిడ్డలు పుట్టలేదు. ఆయన ఎప్పుడు అన్నాడు ఇస్తాడా లేదు, పోనీ దిమ్మైపోక ఏం చేయాలండి? ఓర్పు ఉండాలి, విశ్వాసం ఉండాలి, నిరీక్షణ ఉండాలి, ఓపికతో కనిపెట్టాలి. ఇదేదో నీకొక్కడికే జరగలేదండి ఆటంకాలు. దేవుడు వాగ్దానం పొందిన ప్రతి విశ్వాసికి, ప్రతి భక్తునికి అలాగనే కలిగిందట. అందుకే చెప్తున్నాడు ఆయన. చదవండి, రిపీట్ చేయండి అన్నమాట.
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానమును స్వతంత్రించుకొని వారిని
మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానమును స్వతంత్రించుకుని వారిని అదండి.
పోలి నడుచుకున్నట్లుగా
వాళ్ళు ఆల్రెడీ మనలాగనే ఓపిక పట్టి ఓపిక పట్టి ఎదిరించి ఎదిరించి జయించి అడ్లను అధిగమించి స్వతంత్రించుకున్నారట. మీరు కూడా వారిని చూసి అలాగున ఉండాలంటున్నాడు పౌలు. చదవండి ఇంకా.
మీరు వారిని స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము
మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము
మీరిది వరకు కనుపరిచిన ఆసక్తిని
ఇంతకు ముందు చూపించిన ఆసక్తి లాస్ట్ వరకు కూడా, మన కంఠములో ప్రాణం ఉన్నంత వరకు, యేసు రాకడ వరకు, మన పోకడ వరకు కూడా ఈ ఆసక్తిని, ఈ నిరీక్షణను, ఓపికను, ఈ దేవుడిచ్చిన వాగ్దానం పొందుకుంటానని నువ్వు విశ్వాసంలో సడలిపోవద్దు.
తుదమట్టుకు కనుపరచవలనని
నమ్ము. ఆటంకాలను అధిగమించేటటువంటి పోరాట పటిమ దేవుడి దగ్గర నేర్చుకో. కాస్త కొంతకాలం వెయిట్ చేయి, వెయిట్ చేయి. అందుకే ఈ పాట నాకు చాలా ఇష్టం. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించేదా, ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకే నా ప్రాణమా. హల్లెలూయా. యేసు మేఘాల మీద త్వరగా రానుండగా నిరీక్షణ ఎందుకు కోల్పోతావు? ఓపిక ఎందుకు కోల్పోతావు? ఆయన మాట ఇచ్చి తప్పుతాడా? తప్పడు. కానీ అడ్లు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. దాన్ని జయించే పోరాట పటిమ దేవుడు నేర్పిస్తుంటాడు, నేర్పించాడు. అటు విశ్వాసం దేవుడు మనకిచ్చాడు. భక్తులందరినీ చూడండి, భక్తులందరూ కూడా తమకు దేవుడు చేసిన వాగ్దానాలన్నీ కూడా ఈజీగా వెళ్ళి తీసుకోలే, మధ్యలో వచ్చిన ఆటంకాలను జయించే వెళ్ళారు. దేవుడు అబ్రాహామును పిలిచి నీ స్వదేశమును విడిచి నేను చూపించే దేశానికి వెళ్ళమని చెప్పిగానే ఏమొచ్చిందాడు అక్కడ? కరువు వచ్చింది. వెళ్ళి వెళ్ళగానే వచ్చింది ఏంటి? మొత్తం కరువు వచ్చింది. భయపడి మళ్ళీ ఐగుప్తుకి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే మళ్ళీ ఏం చేశాడు ఐగుప్తుడు? తన భార్యను తీసుకెళ్ళిపోయాడు. ఇదేంటి నాయనా పిలిచావు, ఓపిక పట్టు నాన్న. ఎస్ పిల్లారా, ఏ వాగ్దానమైనా ఇజ్రాయేళ్ళకైనా అంతే, మనకైనా అంతే. అందుకే ఈ చివరి దినాల్లో ఉన్న మనము మన నిరీక్షణ, భక్తి, విశ్వాసం కోల్పోవద్దు. అర్థమవుతుందండి? ఇదేంటంటే అన్ని సంఘాల్లో వేరు. అక్కడేమో ఓఫీరయ్య గారి సంఘాలు, వాళ్ళ శిష్యులు రెండు వరకు రెండు వాక్యాలు చెప్తే రేటురా బాబు అంటే అది స్పెషల్ అయ్యా. దేవుని రాకడ కొరకు సిద్ధమై ఉన్న సంఘాలు ఇవి. దేవుని యొక్క వాక్యానుసారమైన ఆరాధనా క్రమంలో వెళ్తున్న సంఘాలు ఇవి. ఈ మనుషుల యొక్క ఆచారాలకు చోటు ఉండదు ఇక్కడ. డబ్బులు ఎక్కువ ఇస్తున్నాడు, కులం ఎక్కువాడు, హోదా వచ్చింది, వీళ్ళు చెప్పినట్టు వినాలి, అలా లేదు ఇక్కడ.
అసలయ్య గారు దేవుడు చెప్పినట్టుగా నడిచే సంఘాలు అవన్నీ. మరి విశ్వాసులు చెదిరిపోతారండి. విశ్వాసులు కయీను లాంటి వారు 1000 మంది ఉంటే ఏదైనా సంఘానికి ప్రయోజనమా చెప్పండి? చెప్పమా? కయీను లాంటి వారు 1000 మంది సంఘానికి ఉంటే దేవునికి ప్రయోజనమా చెప్పండి?
ప్రయోజనం లేదు.
కాబట్టి సంఖ్య ముఖ్యం కాదు దేవుడికి. చిన్న మంద భయపడకుడి. మీలాంటి క్రీమ్ లేయర్స్, మీగడ పాలు వెన్న బాగా చిలిగితే దాని మీద పొరలు వస్తాయి చూసారా, రుచికరంగా ఉంటాయి. అలాంటి బిడ్డలు మీరు అందరు. హల్లెలూయా. చాలు, దేవుడికి కావాల్సింది అదే. వీళ్ళ చేత ప్రపంచాన్ని మారుస్తాడు, విశ్వాన్ని ఏలడానికి మనల్ని తీసుకెళ్తాడు. కాబట్టి రాస్తూ ఏం చెప్పిన, మనుషులు మెచ్చుకునేట్లు మనం జీవించవద్దు. ఏమా నాకు షుగర్ ఉంది, డౌన్ అవుతుంటుంది, ఏమవుతుంది పోదు. ఎందుకు? దేవుడి సెలవులో కూడా మనం చచ్చిపోం. మీరు చావరు, నేను చెప్తున్నాను కదా, మీరు కూడా చావరు. ఎందుకంటే వాక్యం ప్రతి నరాన ప్రతి మూలుకెళ్ళి జీవాన్ని ఇస్తుంది. వాక్యమే జీవం కాబట్టి భయపడకండి. అందుకని మనం ఏ విధంగా చూడాలండి? దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకోవడానికి, స్వతంత్రించుకోవడానికి మధ్యలో ఏమొస్తాయండి? అడ్లు, ఆటంకాలు, అవరోధాలు, సమస్యలు వస్తాయి. కానీ వాగ్దానం నేను పొందుకుంటానన్న ఓపిక, నిరీక్షణ మాత్రము వదులుకోవద్దు, వదులుకోవద్దు. కొద్ది కాలం, ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతున్నా, ఎదురు చూస్తున్నా, మరొక్క 15 సంవత్సరాల లోపు వెయిట్ చేయండి. మనమందరం ఎత్తబడతాం. ఎత్తబడినా సరే ఉన్నతమైన వర్గంలో మనం ఉంటాం. గురుతరమైన బాధ్యతలు దేవుడు ఇస్తాడు, శ్రేష్టమైనటువంటి గొప్ప భాగ్యాన్ని ఇస్తాడు. నమ్మండి, ఓపిక పట్టండి. ఆసక్తి ఎంతవరకు ఉండాలి చెప్పాలి? తుదమట్టుకు. అందుకే మన మీటింగులు అయింది, ఇప్పుడు మరలా అడుగుతున్నారు, ఏమనుకోకండి. వాళ్ళైతే మనకు బైబిల్ అందించడానికి ప్రాణాలే పణంగా పెట్టారు, తెలుసా మీకు? బైబిల్ గ్రంథాలు దాయడానికి రంపాలతో కోయబడ్డారు, తెలుసా మీకు? కేవలం ఒకవేళ డబ్బు 100, 200, 1000, 4000 ఇచ్చేసాను అయిపోతుంది దేవుడి కొరకు. వారు ప్రాణాలే అర్పించేశారండి. ప్రాణమే పణముగా పెట్టి సువార్తను అందించారు వారు మనకు. ఆ భక్తులను మాదిరిగా చూసుకొని మన యొక్క విశ్వాసము నిరీక్షణ ముందుకు సాగాలి. అగ్నికి ఆహుతి అయి అసువుల నర్పించిరి, అగ్నికి ఆహుతి అయి అసువుల నర్పించిరి, ఆరని నరకాగ్నికి ఆరని నరకాగ్నికి దూరంబుగా నుండిరి. ఎది నీ సాక్ష్యము, ఎది నీ త్యాగము, యేసువార్తను చాటింపను ఎలా నిర్లక్ష్యము, లేచిరారమ్ము ఓ క్రైస్తవ, ఎది నీ సాక్ష్యము. ఆపోస్తులు శిష్యులు అపనిందాలు హింసలు అన్నిటినీ సాహించిరి, అన్నిటినీ సాహించిరి, ఆత్మలను రక్షించిరి, ఎది నీ సాక్ష్యము. అలాంటి మహానుభావుల యొక్క ప్రాణత్యాగాల ద్వారా ఈ రోజున సువార్త మన వరకు అంది మనం రక్షించబడ్డాం. ఈ సువార్త వ్యాప్తి కొరకు, ఈ సత్య వ్యాప్తి కొరకు ఏమ్మా ఆ మాత్రం 100, 50, 200, 1000, 2000, 10,000 ఖర్చు పెట్టామా? ప్రాణము కంటే గొప్ప విలువైనదా 1,00,000 రూపాయలు? చెప్పండి. కనుక తుదమట్టుకు ఆసక్తి కలిగి దేవుడు మనకు అప్పగించిన పనిని నమ్మకముగా చేద్దాం. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఆశ్చర్యకరుడు, ఆలోచన.